హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మామిడికాయల సీజను వచ్చేసింది కదండి. పుల్లటి మామిడికాయలతో నోరూరించే మామిడికాయ తొక్కుడు పచ్చడి ఇన్స్టెంట్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మనం చూద్దాము. దానికోసం ముందుగా మామిడికాయల్ని, ఇవి పుల్లగా ఉన్నాయండి, అందుకే నేను చిన్న సైజు అయినా సరే చేస్తున్నాను. ఇది నిలవ ఉండదు కాబట్టి మనం ఏ మామిడికాయలతోనైనా చేసుకోవచ్చు. ఇలా 2 మామిడికాయలు తీసుకున్నానండి. చక్కగా కడుక్కుని తుడుచుకొని చెక్కు తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఈ సైజు ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది. ముక్కలు అయితే చాలా పుల్లగా ఉన్నాయండి. మీరు తగ్గ పులుపుని బట్టి ఎండుమిరపకాయలు అవి కూడా సరిపడగా చూసుకుని వేసుకోండి. ఇప్పుడు ఇలా చిన్న పెనం పెట్టుకొని మూకుడు పెట్టుకుని అందులో కాస్త నూనె వేసి ఒక అర స్పూన్ ఆవాలు చిటపటలాడనివ్వాలండి. తర్వాత ఇదే ప్యాన్లో ఎండుమిరపకాయలు కూడా మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఎండుమిరపకాయలు కూడా వేసి దోరగా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత వీటన్నిటిని ఒక చిన్న గిన్నెలోకి తీసుకుని ఇందులోనే సరిపడగా ఉప్పు కూడా వేసుకోండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోనండి, ఇలాంటి పచ్చళ్ళు రోట్లో చేసుకుంటేనే బాగుంటుందండి. మిక్సీలో చేసుకుంటే వాటర్గా అయిపోయి జారుగా అయిపోతుందండి పచ్చడి. ఇలా రోలు కడుక్కుని శుభ్రంగా అందులోనే ఈ ఎండుమిరపకాయలు, ఉప్పు, ఆవాలు కచ్చా పచ్చాగా దంచుకోండి. దంచుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసుకుని కొద్ది కొద్దిగా వేసుకోండి. ఒకసారి మామిడికాయ ముక్కలు వేసుకుంటే పైకి చిందుతాయి కదా, అందుకని కొద్ది కొద్దిగా మామిడికాయ ముక్కలు వేసుకుంటూ మొత్తం ఈ పచ్చడిని అంతా కూడా ఇలా దంచుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పనిసరిగా ఒకసారి ట్రై చేయండి. ఇలా కొద్ది కొద్దిగా దంచుకుంటూ మొత్తం మామిడికాయ ముక్కలన్నీ వేసుకుని చక్కగా దంచేసుకోండి. ఇదిగోనండి, అంతా మొత్తం దంచుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోండి. చాలా పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుందండి ఇన్స్టెంట్గా. ఈ రోట్లో కొద్దిగా వేడన్నం వేసుకుని కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి. చిన్నప్పుడు మాకు ఇలా కలిపి పెట్టేవారు. మీకు కూడా ఈ అనుభవం ఉంటే కనుక తప్పనిసరిగా ఒక లైక్ చేయండి. ఎవరెవరైతే ఇలా రోట్లో అన్నం తిన్నారో కామెంట్ చేయండి. రోట్లో పచ్చడి చేస్తే కంపల్సరీ ఇలా తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని అందులోనే తాలింపు దినుసులన్నీ వేసుకుని దోరగా వేయించుకోవాలండి. నేనైతే ఎండుమిరపకాయలు వేయట్లేదు ఇందులో. కంపల్సరీ ఇంగువ అయితే మాత్రం వేసుకోండి. మామిడికాయ పచ్చళ్ళలో ఇంగు వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. అంతేనండి, నోరూరించే మామిడికాయ తొక్కుడు పచ్చడి రెడీ అయిపోయింది.